ఆరాధనా ఆరాధనా దైవారాధనా, ఆరాధనా ఆరాధనా దైవారా.
ప్రియులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యములో నుండి మనము యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14, 15 వచనాలను చదువుకుందాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అనున్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ప్రార్థన అనే ఈ అంశమును గూర్చి ఈ విజ్ఞాపన దినములలో మనము ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉన్నాం. కరుణా సంపన్నుడైన దేవుడు మనల్ని కనికరించి మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఆయనకు నిండు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థనకు అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. అడుగుట, వేడుకొనుట, మనవి చేయుట, మొర్ర పెట్టుకొనుట అంటూ రకరకాలైన పదాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. విజ్ఞాపన, గోజాడుట, బతిమలాడుకొనుట. యోహాను తాను వ్రాసినటువంటి ఈ మొదటి పత్రిక 5:14, 15 వచనాలలో ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించును అని. ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు మన మనవిని ఆలకిస్తాడు, మన ప్రార్థనను ఆలకిస్తాడు. ఇది ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం అనేటువంటి మాట వ్రాయబడి ఉంది. ఆయన చిత్తానుసారముగా అడుగుట, ఆయన చిత్తానుసారముగా అడుగుట, ఆయన చిత్తానుసారముగా అడుగుట అంటే ఆయన చిత్తం ఏమిటో ముందుగానే తెలుసుకొని ఉండి అడుగుట, అంతే కదా. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడో ఆ సంగతిని మనం ఎరుగుతాం.
అయినను ఆయన చేసిన ప్రార్థనలో, గెత్సెమనే తోటలో ఆయన చేసినటువంటి ప్రార్థన ఒకటి ఉంది. ఆ ప్రార్థనలో ఆయన ఈ విధంగా ప్రార్థించిన విషయాన్ని మనం ఎరుగుదాం. ఏమిటి ఆ ప్రార్థన అంటే, తండ్రి నీ చిత్తమైతే పాత్ర నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాక నా చిత్తము కాక నీ ఇష్టమే నీ చిత్తమే సిద్ధించునుగాక అని ఆయన ప్రార్థన చేశాడు. అది దైవ చిత్తానుసారమైనటువంటి ప్రార్థన అని మనము ఎరుగుదాం. దేవుడు తన చిత్తానుసారముగా చేసినటువంటి ప్రార్థనను ఆలకించి మన మనవిని అంగీకరిస్తాడు అని చెప్పటానికి ఇది ఒక ఉదాహరణ. శరీరమును బట్టి ప్రార్థించవచ్చు, కానీ శరీరము ఆత్మను జయించకూడదు, ఆత్మయే శరీరాన్ని జయించాలి. ప్రభువు ప్రార్థించాడు, నీ చిత్తమైతే దీన్ని తొలగించమని. కానీ అదే సమయమందు ఆయనను నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థన చేశాడు. కాబట్టి తండ్రి చిత్తం నెరవేర్చబడుట అనేటువంటిది చాలా ముఖ్యం. దేవుడు కొన్ని ప్రార్థనలను ఆలకించినట్లుగా, దేవుడు కొన్ని ప్రార్థనలను ఆలకించినట్లుగా మనము ఎరుగుతాము. ఏం ఆలకించాడు ఆయన? ఏ ప్రార్థనలను ఆయన ఆలకించాడు చూడండి. ఆదికాండం 17వ అధ్యాయం 20 వచనంలో అబ్రహాము ఇష్మాయేలు కొరకు ప్రార్థన చేశాడు. దేవుడు అతని మనవిని నేను ఆలకించాను అని అన్నాడు. ఆదికాండము 17వ అధ్యాయము 20వ వచనాన్ని చూడగా, అప్పుడు అబ్రాహాము సాగిలపడి, 20 వచనం, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని, ఇష్మాయేలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని. మన పిల్లల క్షేమమును గూర్చి మనము చేసే మనవిని ఆయన ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు, దయచేస్తాడు. కనుక అక్కడ అబ్రహాముతో దేవుడు చెప్పే మాట ఏమిటంటే, నేను ఇష్మాయేలును గూర్చి నువ్వు చేసే మనవిని అంగీకరించినాను, అయినా నా సంకల్పం నా చిత్తం ఏమిటో అది నువ్వు గ్రహించు అన్నట్లుగా మాట్లాడాడు. ఏమిటి ఆయన సంకల్పం అనగా, అయితే వచ్చు సంవత్సరం ఈ కాలమున శారా నీ కనబో ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచెదను అని అన్నాడు. కాబట్టి దేవుడు మన మనవిని ఆలకిస్తాడు. ఎప్పుడు ఆలకిస్తాడు అనగా ఆయన చిత్తమైనప్పుడు, మన మనవి ఆయన చిత్తమైనప్పుడు ఆయన ఆలకిస్తాడు. ఇష్మాయేలును గూర్చి నువ్వు మొరపెట్టినావు, నేను వింటాను అన్నాడు. విన్నాడు. అతన్ని గూర్చి గొప్ప మాట చెప్పాడు. నేను అతన్ని ఆశీర్వదిస్తాను, సంతానాభివృద్ధి కలగజేస్తాను, అత్యధికముగా విస్తరింపు చేస్తాను, 12 మంది రాజులు అతని నుండి వస్తారు, అతన్ని గొప్ప జనంగా చేస్తాను. ఇది దేవుడు అతని గూర్చి చెప్పినటువంటి మాట. నేను ఆలకిస్తాను నీ మనవిని అన్నాడు. నీ ఇష్టము నేను అంగీకరిస్తాను, నా ఇష్టం కూడా ఇది అని చెప్పాడు ఆయన. మన మనవిని ఆలకించు దేవుడు. ఆ తదుపరి 19వ అధ్యాయము ఆదికాండం 21వ వచనాన్ని చూడగా అక్కడిలాగున వ్రాయబడి ఉంది. ఇదిగో నీవు చేసిన ఈ మనవి నేను అంగీకరించితిని అన్నాడు. నువ్వు చెప్పిన ఊరికి తప్పించుకొని పొమ్ము, నాశనం చెయ్యను. ఈ విషయంలో నీ మనవి నేను అంగీకరించాను. అది ఆయన చెప్పిన మాట. మనము నాశనము కాకుండానట్లుగా ఆయన మన మనవిని అంగీకరిస్తాడు. అది మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం నాశనం ఒకటి ఆయన సంకల్పం కాదు అనే సంగతిని మనం ఎరుగుదుము. కానీ మనమే ప్రార్థించినప్పుడు ఆయన మన మనవిని ఆలకిస్తాడు, అంగీకరిస్తాడనే విషయము దేవుని వాక్యము గుర్తు చేస్తూ ఉంది. ఇది సొదొమ గొమొర్రాను ఆయన నాశనం చేస్తున్నప్పుడు జరిగినటువంటి సంఘటన. ఆ సందర్భంలో లోతు విన్నవించుకున్నాడు. ఆయన అన్నాడు, ఈ మైదానం నుంచి ఆ పర్వతానికి పారిపో అన్నాడు. అయ్యా, నేను పారిపోలేను, సమీపంలో చిన్న ఊరుంది, నేను అక్కడికి తప్పించుకుని వెళ్తాను, దయచేసి నా మనవి వినమని, ఆ ఊరును నాశనం చేయొద్దు అని లోతు మనవి చేశాడు. దేవుడు అతని మనవిని అంగీకరించి ఉన్నాడు. కాబట్టి మనం వృద్ధి చెందుట ఆయనకి ఇష్టమే, మన పిల్లలు వృద్ధి చెందుట ఆయనకి ఇష్టం. నీ మనవిని నేను అంగీకరించి ఉన్నాను, ఎందుకంటే ఆయన ఇచ్చాడు కాబట్టి ఆయన ఆశీర్వదిస్తాడు. అదే సమయమునందు మనం నాశనం కావడం ఆయనకి ఇష్టం లేదు.
దుర్మార్గుల శిక్షలో నీతిమంతులు నాశనం కావడం ఆయన ఇష్టపడేటువంటి విషయం కాదు. కాబట్టి నీతిమంతుడైన లోతును తప్పించుతున్నప్పుడు లోతు మనవిని ఆలకించినాడు. ఆదికాండం 30వ అధ్యాయం 17వ వచనములు చూస్తే దేవుడు లేయా మనవిని ఆలకించి ఆమె గర్భమును తెరిచెను. ఆదికాండం 30వ అధ్యాయం 22వ వచనంలో చూడగా రాహేలు మనవిని విన్నాడు, ఆమె గర్భమును తెరచెను. యోసేపునిచ్చుట రాహేలునకు దేవుని సంకల్పం. దేవుడు ఆ మనవిని ఆలకించినాడు, లేయా మనవిని ఆలకించినాడు. ఇది ఆయన ఇష్టం, ఆయన చిత్తం. కాబట్టి ఆయన మనవిని ఆలకించువాడు అనే విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 19వ వచనం, 10వ అధ్యాయము 10వ వచనంలో దేవుడు మోషే మనవిని ఆలకించాడు అనేటువంటి మాట దైవ గ్రంథం మనకు గుర్తు చేస్తుంది. ద్వితీయ ఉపదేశం, రెండవసారి మోషే ఇశ్రాయేలు ప్రజలకు చేసినటువంటి ఉపదేశం 9వ అధ్యాయము 19వ వచనములో వ్రాయబడినటువంటి మాట. ఏలయనగా మిమ్మల్ని నశింపచేయవలనని కోపపడిన యెహోవా కోపోద్రేకమును చూచి నేను భయపడి తిని, ఆ కాలమందును యెహోవా నా మనవి ఆలకించెను. ఎందుకంటే పై మాట చూడగా 18వ వచనం, మీరు యెహోవా దృష్టికి చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపములు వలన ఆయన కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని 40 పగళ్ళు 40 రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని, ఏలైనగా మేము నశింపచేయవలని కోపడిన యెహోవా కోపోద్రేకమును చూచి, ఆయన కోపోద్రేకమును చూచి నేను భయపడి తిని, ఆ కాలమందు యెహోవా నా మనవిని ఆలకించెను. దేవునికి స్తోత్రం. ప్రజలకు దేవుడికి మధ్య అడ్డుగా నిలిచిన మోషే, ఆయన వారి అవిధేయతను బట్టి, వారి పాపమును బట్టి వారు ఆయనకు కోపం పుట్టించగా ఆయన వారిని సంహరింపచేయాలని ఉన్నాడు. మోషే 40 రాత్రింబగళ్ళు యెహోవా సన్నిధిని సాగిలపడెను. ప్రార్థనకు ఒక పర్యాయ పదం, ఆయన సన్నిధిని సాగిలపడెను. దేవా దయచేసి జ్ఞాపకం చేసుకో, ఈ ప్రజలను నాశనము చేయకు. దయచేసి జ్ఞాపకం చేసుకునుము, ఈ ప్రజలను నాశనము చెయ్యకుము అని ప్రార్థించగా దేవుడు అతని ప్రార్థనను ఆలకించెను, అంగీకరించెను అని దేవుని వాక్యము జ్ఞాపకము చేస్తూ ఉంది. కనుక ఎంత గొప్ప మాట! నశించిపోయే ప్రజలు నశించకుండానట్లుగా దేవుని దాసుడు చేసిన ప్రార్థనను దేవుడు ఆలకించుట మనకెంత ధైర్యం ఇస్తుంది ఈ వచనం. ఎవరైతే నాశనము కాకూడదని మనం భావిస్తామో వారు నశించకుండానట్లుగా మనం ప్రార్థన చేస్తే, ఆయన సన్నిధిని సాగిలపడితే, వేడుకుంటే ఆయన తప్పనిసరిగా క్షమిస్తాడు, ఆయన శిక్షింపక మానుకుంటాడు అనే విషయం దేవుని వాక్యము గుర్తు చేస్తుంది. అంతకంటే మించిన భాగ్యం ఇంకేం కావాలి? ఇది ఆయన చిత్తానుసారముగా చేసిన ప్రార్థన. మోషే, ఈ బాధ అంత ఎందుకు? వారందరినీ సంహరించి నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను. వద్దు ప్రభువా అన్నాడు. వద్దు ప్రభువా అన్నాడు. అదొక బెస్ట్ ఆఫర్ మోషేకు. 40 ఏళ్ళు కష్టపడుతున్నావు నువ్వు, కాబట్టి ఈ మాత్రం న్యాయమే. వర్ధిల్ల చేస్తాను, ఆశీర్వదిస్తాను, నీ సంతానం ఇక మీద ఇశ్రాయేలు అనబడరు, మోషే వారు అనబడతారు. ఇంకా ఎంత గొప్ప పేరు నీకు! ఇశ్రాయేల్ అనే పేరు నుంచి మోషే అనే పేరుగా షిఫ్ట్ అవుతుంది. వద్దు ప్రభువా, అది దేవునికి ఇష్టమైన మాట. దేవుడు అంగీకరించాడు, ఆలకించినాడు. అలాగే 10వ అధ్యాయం 10వ వచనాన్ని చూడగా, నేను మునుపటి వల్లనే 40 రాత్రి మగలు కొండ మీద ఉండగా యెహోవా కాలమున నా మనవి ఆలకించి నిన్ను నశింపజేయుట మానివేసెను. దేవుని దాసుని ప్రార్థన దేవుడి ప్రజలను సంహరించుట మాని వేసెను. కాబట్టి ఆయన మన మనవిని ఆలకిస్తాడు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా అది ఆయన మనకు అనుగ్రహిస్తాడు అనే విషయము దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి యోహాను పత్రికలో చదివిన రీతిగా అక్కడ వ్రాయబడిన ఆ మాటల ప్రకారంగా, ఏమిటా మాటలు? ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఇది మన ధైర్యం, ఇది మన ధైర్యం.
మన అవసరాలే ముఖ్యంగా, మన అవసరాలే అత్యవసరమని, లేదా మన భోగముల నిమిత్తమై, మన ఆడంబరాల నిమిత్తమై మనం ఆయన అడుగుట ఆయన చిత్తము కాదు. మనం ఆయన మనస్సుని ఎరిగి అడిగితే ఆయన తప్పనిసరిగా మన మనవిని ఆలకిస్తాడు. ఆయన మన మనవిని అంగీకరిస్తాడు. అలాగూ భక్తుల మనవిని ఆలకించినాడు, తన దాసుల మనవిని ఆలకించినాడు. యోహాను ద్వారా మనకు ఆ ధైర్యాన్ని ఇచ్చాడు. మనం కూడా ఆయన చిత్తానుసారంగానే ప్రార్థన చేద్దాం. మన చిత్తానుసారంగా కాదు. మన చిత్తానుసారంగా అంటే మనకు నోటికి వచ్చిందంతా కాదు, మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో అదంతా కాదు. కొన్ని పర్యాయాలు ఏం జరుగుతుంది అంటే దేవునికే బోధించే వాళ్ళు ఉన్నారు ప్రార్థనలో, ఆయనకే తెలియజెప్పే వాళ్ళు ఉన్నారు. ఆయనకు తెలియదని సంగతులన్నీ ఎట్లా జరిగింది ఎట్లా జరిగిందని చెప్పేవాళ్ళు ఉన్నారు. ప్రార్థన చెయ్యండి, రిపోర్ట్ ఇవ్వకండి. దేవుణ్ణి అడగండి, మనవి చెయ్యండి, అంతేగాని దేవునికి నివేదించకండి. ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. మన ప్రార్థన ఏమిటో ఆయన ఎరిగినవాడు. మనం ప్రార్థించకముందే, మాట నోటికి రాకమునిపే, బయటికి రాకమునిపే ఆయన ఎరిగినవాడు. కాబట్టి మనం ఆయనకు విశదీకరించి చెప్పాల్సిన అక్కర్లేదు. ఇది మన ధైర్యం, మనకు కలిగిన ధైర్యం. మనం మనవి చేస్తే మన ప్రభువు ఆలకిస్తాడు. మనము మనవి చేస్తే మన ప్రభువు అంగీకరిస్తాడు. తన చిత్తానుసారంగా మనం చేసేటువంటి ప్రార్థనను ఆలకించి, అంగీకరించి, మనకు అనుగ్రహించి మన విశ్వాసమును ఆయన బలపరుస్తాడు. అలాగున ప్రార్థించుటకు, మనవి చేయుటకు, అడుగుటకు, పొందుటకు ప్రభువు మనకు సహాయమును అనుగ్రహించి దర్శించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. మేము అడుగునప్పుడల్లా ఏ విధంగా అడగవలనో ఆ సంగతిని మాకు జ్ఞాపకం చేస్తూ వస్తున్నారు. అందుని బట్టి మీ యొక్క నిండు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియుడవు, మా రక్షకుడు, మా ప్రభుడు, మా విమోచకుడు, మాతో కూడా ఉన్నవాడు. అందుని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మేము చేయు ప్రార్థనలను ఆలకించి అంగీకరించి మాకు అనుగ్రహించి మహిమను పొందమని కృపగల మీ హస్తాలకు అప్పచెప్పుకొని మమ్మల్ని దీవించెదరని మేము ధైర్యంతో మనవి చేయునట్లుగా మీరు మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అలాగ మనవి చేసి పొందుటకు కావలసిన కృపనిమ్మని వేడుకుంటూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున ప్రార్థించుతున్నాము తండ్రి, ఆమేన్.